నమస్తే, ప్రస్తుతం మనం ప్రజావాణిలో ఉన్నాం. సో ప్రజావాణి కార్యక్రమానికి పెద్ద ఎత్తున గురుకుల పోస్టుల అభ్యర్థులు అయితే వస్తున్నారు. దాదాపుగా వీళ్ళు 20 రోజుల నుంచి కూడాను వీళ్ళ యొక్క ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు. ప్రస్తుతానికి వీళ్ళ వినతి పత్రం ప్రజావాణిలో అయితే సమర్పించుకోవడానికి వచ్చారు. లోపల ఏం జరిగింది, అసలు ఏం మాట్లాడారు కూడా వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఏమన్నారు అసలు లోపల, మీ ప్రాబ్లం ఏంటి అసలు ఇక్కడ?
మేడం ఏమన్నారంటే సాయంత్రం వరకు చూస్తాము అన్నారు, కానీ రేపటి వరకు మాకు టీజీటీ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. అది వస్తే మాత్రం మా అందరి బతుకులందరూ రోడ్డు మీద పడేటట్టే అండి. మా మల్లయ్యభట్టి సార్ని అడిగితే సీఎం సార్ దగ్గరే ఉంది చేతిలో, వాళ్ళు ఓకే అంటే జీవో పాస్ అవుతుంది, రీలిక్వెస్ట్మెంట్ ఆప్షన్ వస్తుంది, ఇవన్నీ చెప్పారు. కనీసం మాకు సీఎం సార్తోనైనా మీటింగ్ అపాయింట్మెంట్ చేయండి, కనీసం ఒక 5 minutes మా బాధ తెలిపేటట్టు కనీసం ఇవ్వండి. ఒక నలుగురికి మేము వెళ్ళి మా బాధ చెప్తాం. తనకు తెలుసో తెలీదో మాకు తెలియదు, సార్కి తెలిస్తే మా ఈ నిరుద్యోగులని ఎలక్షన్ ముందట అన్నారు కదా, నిరుద్యోగులకి మేము న్యాయం చేస్తామని, కనీసం చెయ్యాలని మేము కోరుకుంటున్నామండి. వాళ్ళు చేసే ఇవన్నీ ఎలా ఉంటే మాకు మిడిల్లో ఇచ్చి పత్రాలు ఇవ్వాలి, వెంటనే వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పి మిడిల్లో పీజీటీ రిజల్ట్ ఇచ్చి ఒక డిసెండింగ్ ఆర్డర్ అనేది పాటించకుండా పీజీటీ రిజల్ట్ ఇచ్చి 1:1 ఇచ్చేసి వాళ్ళకి అపాయింట్మెంట్స్ ఇచ్చేస్తే తర్వాత జేఎల్ రిజల్ట్ ఇచ్చారు. దాంట్లో పీజీటీలో వచ్చిన వాళ్ళే చాలా మంది ఉన్నారు. అలాంటప్పుడు వాళ్ళు జేఎల్ సెలెక్ట్ చేసుకుంటారు, పీజీటీలో ఉన్న వాళ్ళని బ్యాక్లాగ్ అయిపోతుంది. దాని బదులు పక్కన తర్వాత ఉన్న మెరిట్ వాళ్ళకి వస్తే ఎంతో సంతోషం అండి. అలా కాకుండా ఇలా చేశారు. ఈ రోజు నైట్ టీజీటీ రిజల్ట్ వస్తుంది, దానివల్ల ఇప్పుడు మనం చాలా నష్టపోతాం. ఎందుకంటే డిఎల్, జేఎల్, పీజీటీ సక్రమంగా కరెక్ట్గా నడిస్తే వాళ్ళకి రిజల్ట్ వచ్చి కరెక్ట్గా అపాయింట్మెంట్స్ ఇస్తే టీజీటీలో లాస్ట్లో మాకు తక్కువ పోస్ట్ అయినా పర్వాలేదండి.
దీనిపైన మాట్లాడడానికి లోపల డిప్యూటీ సీఎం కానీ సీఎం కానీ ఎవరైనా ఎమ్మెల్యేలు కలిసారా మీకు అసలు?
డిప్యూటీ సీఎంని కల్పిస్తామన్నారు సార్. మార్నింగ్ 6 o'clock నుంచి ఇక్కడనే వెయిట్ చేస్తున్నాము సార్. ఒక 2 minutes time ఇస్తారు, మీరు ఇక్కడనే నించోండి, ఒకరు మాట్లాడండి, ఇద్దరు మాట్లాడండి, చాలాసేపు వెయిట్ చేయించారు సార్. కానీ సార్ మాత్రం మాకు కలవలేదు, కలవకుండానే వెళ్ళిపోయారు సార్. మేము దాని మీద చాలా ఆగ్రహం వ్యక్తం చేశాము. తర్వాత లోపలికి వెళ్ళి మేడంతో మాత్రమే మాట్లాడిచ్చారు. మేడం ఈ రోజు హయ్యర్ అథారిటీస్కి తీసుకెళ్తాము అని చెప్పారు, కానీ దాని మీద మాకు ఎలాంటి హోప్స్ లేవు. ఇప్పుడు ఆగమేఘాల మీద రిజల్ట్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది సార్? ఎగ్జామ్ అయిపోయి 7 months అయిపోతుంది.
వెయిట్ చేసాం,
ఇప్పుడు 1 month మీరు మొత్తం రిజల్ట్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఎలక్షన్ పర్పస్ మార్చిలో ఎలక్షన్స్ ఉన్నాయని ఇప్పుడు ఫిబ్రవరి 28 లోపల అన్ని ఫిలప్ చేయాలి అని ఫిబ్రవరి 28 రోజు మళ్ళీ ఇప్పుడు టీజీటీకి జేఎల్
మొత్తం 9,120 పోస్టులు ఫిల్ చేశారు అసలు.
చెయ్యలేదు సార్,
9,210 పోస్టులు సార్. అందులో వచ్చిన వాళ్ళకి డిఎల్ వచ్చిన వాళ్ళకి జేఎల్ వచ్చింది, పీజీటీ వచ్చింది, టీజీటీ వస్తుంది సార్.
ఓకే, 2-3 ఉద్యోగాలు ఒకరికి
2-3 ఉద్యోగాలు వస్తున్నాయి కాబట్టి 4,000 పోస్టులు మాత్రమే ఫిల్ అవుతాయి, మిగతా పోస్టులు ఫిల్ కావు సార్. అలాంటి మేము అడిగేది ఏంటంటే ఓన్లీ డిజైనింగ్ ఆర్డర్ పాటించాలి, జనరలిస్ట్ ఇవ్వాలి. తర్వాత ఈ రీలింక్విష్మెంట్ ఆప్షన్ ఇవ్వడం వలన నెక్స్ట్ వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది. ఒక్క బ్యాక్లాగ్ లేకుండా ఇండివిజువల్ పోస్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్ మేము, అంతే.
మేము ఇంకో నెల 2 నెలలు ఎలక్షన్స్ అయిపోయే వరకైనా వెయిట్ చేస్తాం సార్.
2 నెలలు కాకుండా 6 నెలలు వెయిట్ చేస్తాం సార్.
ఇన్ని రోజులు వెయిట్ చేసాం, 6 నెలలు వెయిట్ చేసాం, ఇంకొక 3 months wait చేయలేమా సార్ మా జీవితాల గురించి?
జాబ్ చేయకుండా చదువుకుంటూ ఉంటున్నాం మేము.
మేము ఇంత ఆగమాగం మాకు అవసరం లేదు సార్.
ఎన్ని ఉన్నాయి బ్యాక్లాగ్ పోస్టులు? ఎన్ని ఉన్నాయి?
3000 పైననే ఉంటాయి సార్, ఉన్నాయే
3000 పైన.
5,000 పైన అవుతాయి సార్, ఓన్లీ 4,000 ఫిల్ అవుతాయి, మిగతావన్నీ బ్యాక్లాగ్ అయిపోతాయి.
మళ్ళీ బ్యాక్లాగ్ ఉండిపోతాయి.
కాబట్టి మాకు ఆ బ్యాక్లాగ్ ఒక్కటి లేకుండా అందరికీ మెరిట్ లిస్ట్ ఇచ్చి సెకండ్ లిస్ట్ 1 year లోపు ఎవరైతే జాబ్కి ఎక్కరో ఆ లిస్ట్ అంతా ఇచ్చుకుంటూ మిగతా జాబ్స్ అన్ని ఫిల్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
గతంలో రేవంత్ గారు ఏదైనా ఆపదుంటే కలుస్తారా? కలిసి అసలు ఇంతవరకు ఒక్కసారి
నిరుద్యోగుల ప్రభుత్వం అన్నాడు సార్.
సార్ మాకు ఇప్పటి వరకు అపాయింట్మెంట్ తెలియదు. కనీసం ఇద్దరు ముగ్గురికి మా ప్రాబ్లం చెప్పుకుందామంటే కూడా వారి అక్కడికి వెళ్ళలేకపోతున్నాం మేము.
ఆయన అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు సార్.
కనీసం మా ప్రాబ్లం ఒక 5 minutes చాలు, మాకేంటి మా ప్రాబ్లం ఏంటి అది కనీసం ఒక 5 minutes చెప్తేనే అర్థమవుతుంది సార్. డిసెండింగ్ ఆర్డర్లో ఇవ్వాలి, డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ లెవెల్లో ఇవ్వాలి. మిడిల్లో పీజీటీ ఇచ్చేసారు ఫాస్ట్ ఫాస్ట్గా, వాటికి డెమోస్ ఉండవు కదా సార్, తొందర తొందరగా పత్రాలు ఇవ్వచ్చు, వాళ్ళకి అపాయింట్మెంట్స్ ఇవ్వచ్చు.
అవుతుందా మీకు అనిపిస్తుందా లోపల మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని అనిపిస్తుందా లోపలికి వెళ్ళిన
ఎందుకంటే వన్ ఇష్టం
అనిపించట్లేదు సార్.
సార్.
తర్వాత?
లేదు సార్ హోపు, కాకపోతే మాకు ఉన్నది ఇది ఒక్కటే రోజు కాబట్టి మీ వల్ల కూడా కొద్దిగా ఈ న్యూస్ అనేది స్ప్రెడ్ అవ్వాలి. మాకు మిమ్మల్ని నమ్ముకున్నాం అనుకోండి మేము ఇక, ఎందుకంటే మాకు ఎవరి అపాయింట్మెంట్ దొరకట్లేదు. మీరు కనీసం ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి మా ప్రాబ్లం
లేదా కనీసం
నిరుద్యోగుల వల్లనే గెలిచామనుకుంటున్నారు
నిరుద్యోగ
ఇప్పుడున్న అధికారులు ఎవరైనా సరే, ఇప్పుడున్న అధికారులు ఎవరైనా డిప్యూటీ సీఎం గారి దగ్గర కానీ సీఎం గారి దగ్గర కానీ మీ తీసుకెళ్లారు మీ ప్రాబ్లం అనేది అసలు?
కదా సార్. తెలియదు సార్, తీసుకెళ్తాము అంటున్నారు కానీ తీసుకెళ్ళలేదు అనుకుంటున్నాం సార్.
తెలియదు సార్, మాకెలా ఇన్ఫర్మేషన్.
ఒకవేళ వాళ్ళకి తెలిసిన ఇక్కడికి చాలా సార్లు వచ్చినాం సార్.
ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడ?
ఇంతకుముందు గాంధీ భవన్కి వెళ్ళాము, సెక్రటేరియట్కి వెళ్ళాము, ధర్నా చౌక్కి వెళ్ళాము, మళ్ళీ ఇక్కడికి కూడా చాలా సార్లు రిప్రజెంటేషన్స్ అందరికి ఇచ్చాం సార్.
ధర్నా చౌకలో ధర్నా కూడా చేశాం సార్.
ప్రతి ఒక్కరు చెప్తాం చెప్తాం అంటున్నారు కానీ మాకు సొల్యూషన్ మాత్రం ఇవ్వట్లేరు సార్. ఇప్పుడు మాకు ఇవ్వాల్సింది 9210 పోస్టులను ఎలాంటి బ్యాక్లాగ్ లేకుండా ఫిల్ చేయాలి సార్. అదే మా డిమాండ్ సార్, ఇంకేం లేదు అంతకన్నా ఎక్కువగా మాది.
ఓకే రైట్, అది వీళ్ళకి బ్యాక్లాగ్స్ లేకుండా ఏవైతే పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులకు సంబంధించి వీళ్ళందరూ కూడా ఫిల్ చేయాలని కోరుకుంటున్నారు. సో ఖచ్చితంగా మరికొంతమంది మాట్లాడదాం, వాళ్ళకి ఆవేదన తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. ఏమన్నారు లోపల, ఏమన్నారు అసలు, ఎట్లా అనిపిస్తుంది మీకు ఇప్పుడు?
సార్, గత నెల రోజుల నుంచి మా గురుకుల అభ్యర్థులందరం కూడా నెల రోజుల నుంచి ప్రభుత్వ అధికారుల దగ్గరకు, సెక్రటరియట్ దగ్గరకు, తర్వాత గాంధీ భవన్ దగ్గరకు, తర్వాత గురుకుల బోర్డు దగ్గరకు, ఈవెన్ ఈ రోజు డిప్యూటీ సీఎంను కలుద్దామని ఈరోజు వచ్చాం సార్. మా ఆవేదన, మా బాధ అంతా ఒకటే. మీరు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఒక్క పోస్ట్ కూడా లిటరల్గా అండర్లైన్ చేసుకోండి దయచేసి, ఒక్క పోస్ట్ కూడా బ్యాక్లాగ్ లేకుండా ఫిలప్ చేస్తాము, మీరేం భయపడాల్సిన అవసరం లేదు, మీరు ఎవరిని కూడా దళారులను మధ్య వాళ్ళను నమ్మొద్దు, అన్ని పోస్టులు ఒక్క పోస్ట్ బ్యాక్లాగ్ లేకుండా మేము ఫిలప్ చేస్తామని మాకు హామీ ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి న్యూస్ పేపర్ కట్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. కానీ ఈరోజు ఏం జరుగుతుంది సార్, ఒక్క వ్యక్తి 3-4 జాబులలో క్వాలిఫై అయితే వాడు పై స్థాయి ఉద్యోగాలకి ఎవరైనా వెళ్ళాలనుకుంటారు, దాంట్లో తప్పేం లేదు. డిగ్రీ కాలేజీ లెక్చర్కి సెలెక్ట్ అయిన వాడు టీజీటీలో జాయిన్ కావాలని అనుకోడు, వాడి తప్పేం లేదు, వాడి టాలెంట్ ప్రకారం వాడు ఎగ్జామ్ రాశాడు. తప్పంతా గవర్నమెంట్ దగ్గర ఉంది, తప్పంతా అధికారుల దగ్గర ఉంది.
ఏం ప్రాబ్లం, ఏం తప్పేంటి?
ఏంది అంటే ఇది డిసెండింగ్ ఆర్డర్లో వీటిని ఫిలప్ చేస్తామని హామీ ఇచ్చి వాటిని ఫిలప్ చేయకుండా ఇచ్చిన హామీని నెరవేర్చకపోవడం అనేది గవర్నమెంట్ అధికారులు చేస్తున్నటువంటి పెద్ద తప్పు. అదేవిధంగా గురుకుల బోర్డు చేస్తున్నటువంటి పెద్ద తప్పు. గురుకుల బోర్డు అనేది మొట్టమొదటి నుంచి ఈ నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి కన్ఫ్యూజన్, కన్ఫ్యూజన్, కన్ఫ్యూజన్ సార్. మొట్టమొదటి నుంచి కన్ఫ్యూజనే. మీరు తీయండి, ఆధారాలు తీయండి, నోటిఫికేషన్ ఇచ్చింది మొదలుకొని ఇప్పటి వరకు కూడా కన్ఫ్యూజనే. ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. చివరికి ఎగ్జామ్ రాసే వాళ్ళే బోర్డుకు సలహాలు ఇచ్చే స్థాయికి వెళ్లాల్సి వచ్చింది. అంత స్థాయికి ఎవరైనా దిగజారుతారా?
ప్రభుత్వం కూడా అలా కన్ఫ్యూజన్ లో ఉందంటారు.
ప్రభుత్వం కూడా అలాగే ఉందంటారా?
ప్రభుత్వం ధోరణి కూడా చూస్తే అలాగే కనబడుతుంది సార్, అలాగే కనిపెడుతుంది.
ఎంతమంది ఉన్నారు అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా మీరందరూ కూడా?
రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2,25,000 మంది అభ్యర్థులు ఉన్నారండి. 2,25,000 మంది అభ్యర్థుల్లో 9,000 పోస్టుల్ని మీరు న్యాయంగా ఫిలప్ చేయడం మీకు రాకపోతే మరి 2 లక్షల ఉద్యోగాలు మేము భర్తీ చేస్తాం భర్తీ చేస్తామని అంటున్నారు. ఎలా నమ్మాలా? How can we believe you? ఎలా మేము నమ్మగలం చెప్పండి? సామెత ఉంది, తల్లికి బువ్వ పెట్టినోడట చిన్న పిన్నమ్మకేటో బంగారు గాజులు చేపిస్తారు అన్నట్టుగా ఉన్నది. 9,000 పోస్టుల్ని సరిగా ఫిలప్ చేయడము రానటువంటి మీరు 2 లక్షల ఉద్యోగాలను ఫిలప్ చేస్తామంటే మేము ఎలా నమ్మాలి? ఎలా న్యాయం చేస్తారంటే మేము ఎలా నమ్మాలి అసలు?
లోపలికి వెళ్ళారు కదా, నమ్మకం అనిపించలేదా మీకు? ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది
మాకు ఏ నమ్మకం అనిపించలేదు సార్. వాళ్ళు ఒకటే రికార్డ్ చేసి పెట్టుకున్నారు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం అని నెల రోజుల నుంచి చెప్తున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళలేదు. ఇవాళ టీజీటీ లాస్ట్ రిజల్ట్స్, ఈ రోజు కనుక రిజల్ట్స్ కనుక అనౌన్స్ అయితే దాదాపుగా ఇక్కడ 2 లక్షల మంది, దాదాపు 2 లక్షల మంది గురుకుల అభ్యర్థులు బతుకులు రోడ్డు పాలైపోతాయి సార్. మా ఆవేదన దయచేసి పట్టించుకోండి సీఎం గారు, దయచేసి పట్టించుకోండి. మీరు ఎన్నో హామీలు ఇచ్చారు, ఎన్నో సభలలో మీరు మాటలు మాట్లాడారు. ఆ మాటలు మేము విశ్వసించాము. ఆ మాటల్ని మేము చాలా సీరియస్గా తీసుకొని ఇంటింటికి తిరిగి, ఇంటింటికి తిరిగి మీ పరిపాలన ఎలా ఉందో, ఎట్లుంటుందో, ఎంత చేస్తారో మీరు కొత్త సీఎం తెలియదు, తెలియకపోయినా మీ మీద నమ్మకంతో మీ మాటలు నమ్మి నిరుద్యోగులకి, కేవలం నిరుద్యోగులకి న్యాయం చేస్తారని మేము అందరం కూడా ఒక్కొక్క అభ్యర్థిని దాదాపు ఒక నియోజకవర్గ వర్గాన్ని మొత్తం కూడా మాకున్నటువంటి వాట్సాప్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా ప్రభావితం చేసి కాంగ్రెస్కు ఓటేద్దాం, ఈసారి ఒక్కసారి అవకాశం ఇచ్చి చూద్దామని అందరం కూడా మేము ఆ ఓట్లను అందరినీ కూడా మేము ఇన్స్పైర్ చేసి మీ ప్రభుత్వాన్ని మేము గెలిపించాం సార్. మీరేదో పబ్లిసిటీ చేయడం వల్ల మాత్రమే గెలవలేదు, మేము గత ప్రభుత్వం ద్వారా విసిగిపోయాము. ఈ ప్రభుత్వం అయినా కనీసం మాకు న్యాయం చేస్తుందనే ఉద్దేశంతో మేం గెలిపించాం, మీరు గెలవలేదు.
కానీ అది దృష్టిలో, కానీ అది దృష్టిలో పెట్టుకుని రేవంత్ రెడ్డి గారు ఏ ఆపద వచ్చినా సరే అన్నా అని పిలిస్తే నేను ఆదుకుంటాను అని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తుందా అసలు నమ్మకం ఉందా దానిపైన?
లేదండి, అన్నా కాదు అసలు ఏ తమ్ముడన్నా ఏదన్నా కూడా రావట్లేదు అసలు. ఎట్లా ఇంత నెల రోజుల నుంచి ఇట్లా మొత్తుకున్నా కూడా మీరు స్పందించట్లేదంటే, అన్నా అంటే నేను వస్తానంటే మేము ఎట్లా నమ్మాలండి? అన్నా అని అంటే మేము ఎట్లా నమ్మాలి?
ఇప్పుడు మీరు ఇంత చదువుకున్న వాళ్ళు, మీరు ఇట్లా ఇంత ఇబ్బంది పడుతున్నారు. కేవలం ఒక ఫుడ్ కోర్ట్ పెట్టుకున్న కుమారి ఆంటీ ఉన్నారు, ఆవిడ విషయంలో స్పందించిన రేవంత్ రెడ్డి గారు మీ విషయంలో ఎందుకు స్పందించట్లేదు అనుకుంటున్నారు?
అంటే తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఎక్కడో ఆంధ్ర నుంచి వచ్చి భోజన హోటల్ పెట్టుకున్నటువంటి కుమారి ఆంటీ కంటే చాలా హీనంగా మమ్మల్ని చూస్తున్నారనే అర్థం. ఒక కుమారి ఆంటీకి వచ్చినటువంటి చిన్న ఇష్యూని వెంటనే సీఎం స్పందించి ఆ ప్రాబ్లంని సెటిల్ చేశారు. కానీ గత 12 సంవత్సరాల నుంచి నిరుద్యోగులు పడుతున్నటువంటి బాధకి మీరు స్పందించట్లేదంటే ఒక కుమారి ఆంటీకి ఇచ్చిన ప్రిఫరెన్స్ కూడా మాకు నిరుద్యోగులకు ఇవ్వట్లేదని మాకు తెలంగాణ సమాజానికి అర్థమైపోతుంది.
రైట్, ఫైనల్ ఏం చెప్తారు రేవంత్ రెడ్డి గారికి?
రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, ఈ రోజు సాయంత్రము టీజీటీ రిజల్ట్స్ అనౌన్స్ కాకముందే దయచేసి మా సమస్యలు మీరు పట్టించుకొని, దయచేసి మీరు ఆ పోస్టులు ఎలా ఫిలప్ చేయాలో మీ అధికారులకి మీరు సూచనలు చేయండి. దయచేసి వాళ్ళ దగ్గరికి వెళ్తే కేవలము మీ దగ్గరికి వెళ్ళమని అంటున్నారు. సీఎం గారు చెప్తేనే మేము ఈ సమస్యని పరిష్కరించగలం అంటున్నారు. అందుకే ఈరోజు ప్రజాభవన్ దగ్గరికి మేము వచ్చాం. దయచేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు దయచేసి స్పందించి మా సమస్యకి, తెలంగాణ నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించమని విన్నవించుకుంటూ ఉన్నాం.
సో అప్పుడు ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి, అసెంబ్లీ ఎలక్షన్స్ అని హడావుడిగా పరీక్షలు పెట్టడం జరిగింది. సో ఎన్నో కష్టాల కోర్చి మేము పరీక్షలు రాయడం జరిగింది. సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 2,50,000 మంది పరీక్ష రాస్తే అందులో 9,000 మందికే పోస్టులు ఇవ్వమని అంటున్నాం సార్. గత ప్రభుత్వం ఏదైతే నోటిఫికేషన్లో పోస్టులు మెన్షన్ చేసిందో వాటిని మాత్రమే నింపమంటున్నాం, కొత్తగా ఏం యాడ్ చేయమని మేము కోరుకోవట్లేదు. సో దాంట్లో కూడా డిసెండింగ్ ఆర్డర్ పాటించితే 9,000 పోస్టులు నింపవచ్చు సార్. డిసెండింగ్ ఆర్డర్ అంటే ఏంటి అంటే ముందుగా డిగ్రీ కాలేజ్ లెక్చరర్ నింపాలి, దాంట్లో కొంతమంది సెలెక్ట్ అవుతారు. తర్వాత జూనియర్ కాలేజ్ లెక్చరర్ నింపాలి. ఎవరికైతే డిగ్రీ కాలేజ్ లెక్చరర్ పోస్ట్ వచ్చిందో వాళ్ళు మళ్ళీ జూనియర్ కాలేజ్ లెక్చరర్ పోస్ట్ తీసుకోరు కదా సార్. అప్పుడు వాళ్ళ తర్వాత ఉన్న సెకండ్ వ్యక్తికి ఆ జాబ్ వస్తుంది కదా. ఆ తర్వాత పీజీటీ నింపినట్లయితే ఎవరికైతే జేఎల్ వస్తుందో ఆ అభ్యర్థి పీజీటీ పోస్ట్ తీసుకోడు సార్. ఇట్లా పైనుంచి నింపుకుంటూ వస్తే ఒక్క పోస్టు కూడా మిగలదు. దీనికి ఒకే ఒక్క పరిష్కారం ఏంటి సార్ అంటే ఎవరైతే పై స్థాయిలో సెలెక్ట్ అయ్యారో కింది స్థాయి పోస్టు తీసుకోము అని ఒక రిలింక్విష్మెంట్ ఆర్డర్ తీసుకున్నట్లయితే ఎవరికైతే డిఎల్ వచ్చిందో మేము జేఎల్ తీసుకోము, ఎవరికైతే జేఎల్ వచ్చిందో మేము పీజీటీ పోస్ట్ తీసుకోము, ఎవరికైతే పీజీటీ వచ్చిందో మేము టీజీటీ పోస్ట్ తీసుకోము అని ఒక రిలింక్విష్మెంట్ ఆర్డర్ తీసుకుంటే సరిపోతుంది. 9,210 పోస్టులు నింపవచ్చు, ఒక్క పోస్టు బ్యాక్లాగ్ లేకుండా. 9,000 వేసి మళ్ళీ ఒక 5,000 బ్యాక్లాగ్ పెట్టుకుంటే ఏం లాభం సార్? మళ్ళీ 5,000కు మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తే మళ్ళీ చదవాలా? నిరుద్యోగులు ఇదేనా? గత 10 సంవత్సరాల నుంచి చదువుతున్నాం, మళ్ళీ చదువుతూనే ఉండాలా జీవితాంతం? ఒక్కొక్కరికి 40-45 సంవత్సరాలు వచ్చినాయి సార్. భార్య పిల్లల్ని వదిలిపెట్టి హైదరాబాద్కి వచ్చి చదువుకుంటున్నాం. మళ్ళీ ఒక 6 నెలలు చదవండి అంటే మళ్ళీ ఇదేనా?
మీరు పోస్టులు వేసింది ఎందుకు నింపకపోతే? పోస్టులు వేసి ఏం లాభం? సో దీనికి సీఎం గారు సానుకూలంగా స్పందించి మేము అందరికీ ఎలాంటి బ్యాక్లాగ్ లేకుండా 9000 పోస్టులు నింపుతాం. ఒక్క పోస్టు కూడా ఎక్స్ట్రా వద్దు సార్. వాళ్ళు నోటిఫికేషన్లో ఏమి ఇచ్చారో అవే పోస్టులు నింపితే సరిపోద్ది. దీనికి గురుకుల బోర్డు కార్యదర్శి గారు మేము రిలింక్విష్మెంట్ ఆర్డర్ తీసుకుంటాము, డిసెండింగ్ ఆర్డర్లో నింపుతాము అంటే అదొక్కటే పరిష్కారం సార్. ఎవరైతే పీజీటీలో 1:1 సెలెక్ట్ కాలేదు, ఎందుకంటే అది రిజల్ట్ అవుట్ అయింది సార్. సో దానికి సెకండ్ లిస్ట్ కూడా పెడతాం. నెక్స్ట్ మెరిట్లో ఉన్న వాళ్ళకి పోస్ట్ ఇస్తాం అని చెప్తే ఒక్క పోస్ట్ కూడా బ్యాక్లాగ్ కాదు సార్, అంతే. దానికి అదే పరిష్కారం sir.
Please subscribe to
Subscribe to
Please subscribe. Please subscribe to
Please subscribe to Ktv Telugu.
Ktv Telugu.
Ktv Telugu. Ktv Telugu. To Ktv Telugu.
Ktv Telugu channel.